హా హక్కుల పోరు రెడ్డి జాగృతి జోరు, పల్లె పల్లె సాగుతుంది ఉద్యమ హోరు. హక్కుల పోరు రెడ్డి జాగృతి జోరు, పల్లె పల్లె సాగుతుంది ఉద్యమ హోరు. దండి గుండెల యుద్ధం రెడ్డి జాగృతి సిద్ధం, సర్కారుకు సవాలంటూ మోగిన శబ్దం. దండి గుండెల యుద్ధం రెడ్డి జాగృతి సిద్ధం, సర్కారుకు సవాలంటూ మోగిన శబ్దం.
ఆ పార్టీ సరైనటువంటి విధానంగా రిజర్వేషన్ అమలు చేసినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్షం ఈ పార్లమెంట్ లో మాట్లాడాలి. కానీ ప్రతిపక్ష నాయకుడు కేవలం ఓట్ల రాజకీయాల కోసం మాత్రమే ఆలోచన చేస్తూ తప్ప ఈ జాతులు ఎవరైతే వెనుకబడినటువంటి అగ్రవర్ణం అని చెప్పి డెబ్బై సంవత్సరాల నుంచి మమ్మల్ని వెనుకబడే వెనుక నెట్టేయబడ్డారు.
కూర్చోండి కూర్చోండి.
మాలో ప్రతిభ ఉన్నా కూడా, మాలో శక్తి ఉన్నా కూడా మా ప్రతిభను అడగదత్తు మాకు రావాల్సినటువంటి మేము ఎక్కువ శాతం రిజర్వ్ మార్కులు వచ్చినా కూడా మాకు ఈ రోజు ఉద్యోగం రాకుండా ఉంది.
ఇక్కడ ఇక్కడ.
ఎక్కువ శాతం ఇలా తక్కువ వయసులో కూడా ఎక్కువ వయసున్న వాళ్ళకు ఉద్యోగం ఇస్తా ఉన్నారు. ఇలాంటి అనేకమైన అసమతలు ఉన్నాయి కాబట్టి ఈ దేశం అభివృద్ధి చెందట్లేదు. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఎవరైతే యాభై శాతం రిజర్వేషన్ ఉన్నాయో వాటిని సంపూర్ణంగా ఒక ప్రాతిపదికన అమలు చేయాలి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళకు కూడా ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఇంత వానలో కూడా ఒక్క అడుగు కూడా వెనుకకేయకుండా ఈ రోజు ఈ వర్షంలో కూడా మన హక్కుల కోసం, మన జాతి హక్కుల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఇలా పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి కూడా మనం మన వాణిని ఢిల్లీలో వినిపిస్తా ఉన్నాం. ఈ యొక్క ఢిల్లీలో మన వాణి వినిపించడానికి ఈ రోజు మన యొక్క ఈ యొక్క నిరసన దీక్షకు సంపూర్ణంగా రెడ్డి జాతి నాయకులు, కార్యకర్తలు విచ్చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఈ రోజు రెడ్డి జాగృతిలో భాగస్వామ్యమై దాదాపు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు రెడ్డి జాతి హక్కుల కోసం, ఓటు హక్కుల కోసం నిరంతరం కొట్లాడుతున్నటువంటి ప్రతి రెడ్డి జాగృతి నాయకునికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు సభలో మనం ఇక్కడ సభ నిర్వహించే ఈ సభలో పాల్గొన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రెడ్డి జాగృతి తరఫున రాష్ట్ర అధ్యక్షులు ఉపారెడ్డి గారు, రాష్ట్ర మహిళా అధ్యక్షులు కవితారెడ్డి గారు, అదేవిధంగా నిరు దయాకర్ రెడ్డి గారు, మేక సోమిరెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు శ్రీధర్రెడ్డి గారు, మెదక్ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, కరీంనగర్ జనరల్ సెక్రటరీ రాజేంద్ర గారు, అదేవిధంగా కరీంనగర్ అధ్యక్షుడు జగ్గారెడ్డి గారు, పెద్దపల్లి అధ్యక్షులు సతీష్ రెడ్డి గారు, ఈ విధంగా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు మొదటి నుంచి హరీష్ హరీష్ రెడ్డి గారు, యువజన విభాగం అధ్యక్షులు హరీష్ గారు, మంచిర్యాల మహిళా అధ్యక్షురాలు అక్క స్వప్నారెడ్డి గారు, ఈ విధంగా ఎవరి పేరు తప్పకుండా ఈ ఫోటోలలో ఎవరు కనబడతా ఉన్నారు. ఈడ ఢిల్లీ నగరం వచ్చి మన బిడ్డల భవిష్యత్తు కోసం కాదు, దేశంలో ఉన్నటువంటి ఓసీ వర్గాల బిడ్డల భవిష్యత్తు కోసం కొట్లాడడానికి వచ్చినటువంటి ప్రతి రెడ్డి బిడ్డకు మాకు సహకరించినటువంటి, మేము హైదరాబాద్ నుంచి వెళ్ళి ఢిల్లీకి వచ్చి మా వాణి వినిపేయడానికి సహకరించినటువంటి ప్రతి చిన్న వ్యక్తికి, ప్రతి పెద్ద వ్యక్తి అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతకు నా ఒక ఉపన్యాసాన్ని ముగిస్తా ఉన్నా.
ఆ బ్యాగ్ తీసుకో, బ్యాగ్ బ్యాగ్ మనది.
జై హింద్, జై రెడ్డి, రెడ్డి ఐక్యత, రెడ్డి ఐక్యత.